Telugu Bigg Boss season 9 ప్రారంభం అయినప్పటి నుండి ఈ సీజన్కి తనుజ విన్నర్ అవుతుందని ప్రతి ఒక్కరు కూడా అనుకున్నారు, అదే ఊహించారు కూడా. ఇంకా ఫైనల్గా రన్నర్ అప్గా నిలిచింది కళ్యాణి అయితే విన్నర్ అవ్వడం జరిగింది. ఇంకా బిగ్ బాస్ బజ్జీ ఇంటర్లో శివాజీ గారు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తూ తనుజ చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇంకా బిగ్ బాస్ బజ్కి ఆహ్వానించిన శివాజీ ఇంకా తనుజాకైతే తనదైన స్టైల్లో ప్రశ్నల వర్షం కురిపించారు. తనుజ, నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా నువ్వు రన్నర్ అప్గా మిగులుతావని అంటూ శివాజీ గారు అడిగిన ప్రశ్నకి తనుజ అయితే ఈ విధంగా అంది, నేను అస్సలు ఊహించలేదు, నేను ఈ సీజన్కి విన్నర్ అని అనుకున్నాను. ఎందుకంటే హౌస్ లోపలికి వచ్చిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కానీ, అలాగే సెలబ్రిటీస్ కానీ, అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా you are the lady Singam, ఇలాగే గేమ్ ఆడు అంటూ చెప్పారు. దీనితో నాకు అర్థం అయ్యింది ఈ సీజన్కి నేనే విన్నర్ అని అనుకున్నాను. కానీ చివరిగా అయితే నేను రన్నర్ అప్గా మిగులుతానని అస్సలు ఊహించలేదు. నాకు చాలా షాక్గా ఉంది. మరి ఎక్కడ ఏమి నాలో మైనస్ వచ్చిందో నాకే అర్థం కావడం లేదు. కానీ ఇప్పటి వరకు నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను thanks చెప్తాను. కానీ నాలో మరి ఏ లోపం ఉందో, ఎక్కడ మరి ఏమైందో తెలియదు. కానీ నేను రన్నర్ అప్గా నిలవడం అన్నది చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఒక అమ్మాయి కూడా ఏ కంటెస్టెంట్స్ కూడా అమ్మాయి కూడా విన్నర్ అవ్వలేదు. నేను అవుతాననేసి చాలా అంటే చాలా ఆశపడ్డాను. కానీ ఆ ఆశ నాకు నిరాశ అయిపోయింది. కానీ ఏదేమైనా సరే కళ్యాణ్ కూడా నా ఫ్రెండే కాబట్టి కళ్యాణ్ కూడా విన్నర్ అవ్వడం నాకు చాలా హ్యాపీగానే ఉంది. కానీ మరొక వైపు నేను రన్నర్ అప్గా నిలిచానని చాలా బాధ అనిపిస్తుంది అంటూ చెప్పింది తనుజ.